ఈరోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఆధ్వర్యంలో మేము ఇక్కడ సమావేశం జరగడం జరిగింది. ముఖ్యంగా పుంగనూరు ఎంఆర్ఓ గారికి మరియు ఎండిఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ముఖ్యంగా ఏమరంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ క్షేత్రస్థాయిలో గిరిజనులకు పథకాలని తీసుకొని పోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అందులో భాగంగా 50 సంవత్సరాలు పైబడిన గిరిజనులకి రాష్ట్ర ప్రభుత్వము పెన్షన్ కార్యక్రమం ఇస్తుందని హామీ ఇచ్చడం జరిగినది. గత సంవత్సరాలు గత ప్రభుత్వాల నుంచి కూడా ఆ హామీని కొనసాగిస్తూ ఇస్తున్నారు. కానీ ఇప్పటికీ 15 నెలలు అవుతా ఉంది. కొత్తగా గిరిజనులు 50 నుంచి 52, 53 ఆ సంవత్సరం అయిన వాళ్ళు కూడా లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళకి పెన్షన్ ఇచ్చడానికి ఈ యొక్క ఆప్షన్ ని విడుదల చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఎందుకంటే చాలా మంది ఈరోజు గిరిజనులు ఈ యొక్క 50 సంవత్సరాల పథకానికి అర్హులుగా ఉన్నారు. అదేవిధంగా చాలా మంది వికలాంగులు ఉన్నారు, గిరిజనుల వికలాంగులు. వాళ్ళకి కూడా ఈ ఆప్షన్ అనేది విడుదల చేయడం వల్ల వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. నా పేరు doctor Banawat Munindra Nayak, SC ST vigilance and monitoring committee సభ్యుడు.